హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ బెండకాయ ఫ్రై చాలా కమ్మగా చేద్దాం. ఈ బెండకాయ ఫ్రై నేను చేసినట్టు చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. దీని కొరకు బెండకాయలు హాఫ్ కేజీ బెండకాయలు ఈ వాటర్లో వేసి కడిగి పొడి బట్ట తీసుకొని తుడిచి ఇలా ముక్కలు చేసుకోవాలి. జిగురు లేకుండా ఉంటుంది బెండకాయ ఫ్రై. చిన్నగా పెద్దగా కాకుండా అలా మీడియంగా చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని పొయ్యి మీద ఒక స్పూన్ నూనె వేసి ఈ బెండకాయ ముక్కలు వేసి బాగా కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలాగ వేయించుకొని ఫ్రై చేస్తే బెండకాయ ఫ్రై జిగురు లేకుండా, ముక్కలు చితికిపోకుండా, చా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి బాగా కలర్ వచ్చేసినాయి. ఇలా రావాలి కలరు. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసేసుకొని ఒక గిన్నెలో పోసుకొని మళ్ళీ అదే కడాయిలో ఇంకొక స్పూన్ నూనె వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు వేసి ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇది చిటపటం అన్నాక ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి కట్ చేసినవి వేసేసుకొని ఇది కొంచెం వేగనిచ్చి ఎల్లిపాయలు పన్నెండు ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది బాగా కొంచెం వేగే వరకు, కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు బెండకాయ ముక్కలు పోసేసుకొని ఇవి బాగా కలిపి పావు స్పూను పసుపు, సరిపడా కారం, సరిపడా సాల్ట్, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను కొబ్బరి పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసి ఇది బాగా కలిపి రెండు నిమిషాలు వేగనీయాలి. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత కొత్తిమీర వేసేసి కలుపుకోవాలి. ఇది బాగా కలిపేసుకొని ఇంతేనండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ బెండకాయలు వేయించి చేసిన ఫ్రై ఈసారి మీరు చేసినప్పుడు ఈ బెండకాయ ఫ్రై ఇలాగే చేయండి. ఈ టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.